సుద్దపల్లి గ్రామ ప్రజలందరికీ నా యొక్క నమస్కారాలు. నేను సుద్దపల్లి సర్పంచ్ అభ్యర్థిగా నిలబడ్డాను. కావున సుద్దపల్లి ప్రజలందరూ మరొక్కసారి ఆశీర్వదించాలని కోరుతున్నాను. నేను సుద్దపల్లిలో 22 సందులు సీసీ రోడ్లు, గల్లీ గల్లీకి సీసీ రోడ్లు వేశాను. డ్రైనేజీలు పాతవి తీసేసి కొత్తవి కట్టడం జరిగింది. అదేవిధంగా మనూరు మనబడి కింద డైనింగ్ హాలు, స్కూల్ భవనాలు రెండు, హై స్కూల్లో రెండు అంతరాలు, యూపీఎస్లో రెండు అంతరాలు అండ్ టాయిలెట్ రూమ్లు కట్టించడం జరిగింది. అదేవిధంగా సుద్దపల్లిలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చూసుకున్నాను. ఇంతవరకు ఒక్కరి దగ్గర సుధా ఏ లంచాలు లేకుండా, ఏది లేకుండా అందరినీ సమన్వయంతో చూసి ఎలాంటి గొడవలకు తావు లేకుండా చేశాను. అందరికీ అన్ని అర్హులైన అందరికీ అన్ని రకాలు చేశాను. అదేవిధంగా సీఎం రిలీఫ్ ఫండ్లో ఒక 400 చిల్లర ఇప్పించాను. అండ్ రైతు బీమాలు ఒక 12 ఇప్పించాను. అదేవిధంగా కళ్యాణ లక్ష్మీలు అందరికీ అందేలా చేశాను. ప్రతి ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే కళ్యాణ లక్ష్మి అందించాము. అదేవిధంగా పింఛన్లు, కొత్త పింఛన్లు సుత ఒక 150 వరకు ఇప్పించాము. అర్హులైన అందరికీ రేషన్ కార్డులు కానీ పింఛన్లు కానీ అందేలా చూసి చేశాను. ఇంకా చేయడానికి మనం పనులు ఇంకా బాగున్నాయి, అవి చేస్తానని హామీస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడు నేను చేసే పనులు గ్రామంలో గ్రామ సభలు ప్రతి నెలకు ఒకసారి అందరి సమక్షంలో నిర్వహిస్తానని చెప్తున్నాను. అదేవిధంగా గ్రామానికి వచ్చే నిధులను దుర్వినియోగం చేయకుండా వాటిని ప్రజలకే వర్తించేలా, గ్రామాన్ని అభివృద్ధికే వర్తించేలా చేస్తాను. అదేవిధంగా విద్యాలయంలో విద్యార్థులు అండ్ టీచర్లు ప్రతి వారానికి ఒకసారి వెళ్ళి టీచర్లు వస్తురా లేదా అని పరిశీలన చేస్తాను. విద్య ఎలా బోధిస్తున్నారు అని వారానికి ఒకసారి తనిఖీ చేసి ఎట్లా చేస్తున్నారని నేను అదే దానిపైనే ఉంటాను. సుద్దపల్లికి ఒక గ్రంథాలయాన్ని, ఏది మినీ గ్రంథాలయాన్ని ఏర్పాటు చేస్తానని హామీస్తున్నాను. అదేవిధంగా ప్రతి యువతకు, గ్రామంలోని ప్రతి యువతకు స్కిల్ డెవలప్మెంట్ను చేసి వాళ్లకు ఒక ఉపాధి కల్పనకు కృషి చేస్తానని నేను చెప్తున్నాను. అదేవిధంగా రోడ్లు, ఇప్పుడు ఏదైనా రోడ్లు బాగలేవు, వాటిని మరమ్మతులు ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి మరమ్మతులు, ఏది ఎస్సీ కాలనీ సైడు మొత్తం ఇక్కడ నుంచి జంబిగద్దె వరకు కొంచెం పాడైపోయింది. దాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి దాన్ని మరమ్మతులు చేపిస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా తాగునీటి సమస్య ఊళ్ళో బాగా ఉంది. ఆ తాగునీటి సమస్యను బోరింగ్లు ఉన్న కాడ బోర్ మోటార్లు ఫిట్ చేస్తాను. లేని కాడ పైప్ లైన్ ఎక్కడి నుంచి ఏడికి వెళ్తే బాగుంటది, దాన్ని సర్వే చేయించి ప్రతి ఇంటికి తాగునీటి సమస్య తీరుస్తానని నేను ఈ సభాముఖంగా హామీస్తున్నాను.
వైద్యం.
రైతులకు యూరియా కొరత లేకుండా, వాళ్ళతోటే ఉండి యూరియా కొరత లేకుండా చేస్తాను. ఆడికి ఎక్కడైతే యూరియా ఉంటుందో అక్కడికి వెళ్ళి రైతుల సమస్యను యూరియా లేకుండా తీస్తానని చెప్తున్నాను. అదే రైతులు పండించిన పంట ప్రతి గింజ లారీ ఎక్కే వరకు ఆ రైతు సెంటర్లోనే ఉండి ఆ గింజ పోయేంత వరకు వాళ్ళతోటే ఉంటానని నేను పక్కా హామీస్తున్నాను. ఇది ఆ సుద్దపల్లి గ్రామంలో క్యాస్ట్ ఇన్కమ్ సర్టిఫికెట్లు ఎంఆర్ఓ ఆఫీస్ కానీ, ఎంపీడీఓ ఆఫీస్ కానీ ఎక్కడైనా చిన్న సమస్యలు ఉన్నా వారు వెళ్లకుండా నాకు తెచ్చిస్తే నేనే డైరెక్ట్ వెళ్ళి మేమే సొంత డబ్బులతో అది వాళ్ళ ఇంటికి వాళ్ళకి అవసరమైన సర్టిఫికెట్ తీసుకొచ్చి వారికి ఇంటికి అప్పచెప్తానని నేను హామీస్తున్నాను. వారానికి ఒకసారి పశువుల డాక్టర్ను సుద్దపల్లి గ్రామానికి తెస్తానని ఈ విధంగా హామీ ఇస్తున్నాను. మహిళా సంఘాలకు పావుల వడ్డీ రుణాలు అండ్ వారికి అవసరమైన మహిళా శక్తి భవనం కట్టించడానికి నేను కట్టిస్తానని నేను హామీస్తున్నాను. సుద్దపల్లి గ్రామంలో ప్రతి పండగను ఒక వైభవంగా జరుపుతానని హామీస్తున్నాను. దసరా కానీ, సంక్రాంతి కానీ, ఇంకే పండుగనైనా మంచి వైభవంగా జరుపుకుందాం, ప్రజలందరి సమక్షంలో జరుపుతానని హామీస్తున్నాను.
తర్వాత లాస్ట్ సింబల్ మీద గుర్తు మీ అమూల్యమైన ఓటేసి నన్ను భారీ మెజార్టీ గెలిపించారు. స్టార్ట్.
నేను సుద్దపల్లికి గ్రామానికి నాయకుడిగా కాకుండా ఒక సేవకుడిగా పనిచేస్తానని హామీస్తున్నాను. అదేవిధంగా నా గుర్తు 5వ నెంబర్ లేడీ పర్సు గుర్తు. దీనిపైన ప్రజలందరూ నన్ను ఆశీర్వదించి దీనిపైన మీ అమూల్యమైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించగలరని నా యొక్క మనవి. సర్పంచ్ అభ్యర్థి నేరెళ్ళ గంగాధర్.